Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 30 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవాళ అయితే కనుక. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 480 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాలు 700 పిలుసు, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాలు 600 పిలుసు, 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 400 పిలుసు, 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 200 పిలుసు, 50,000 రూపాయలకైతే కనుక 174 దినాలు పిలుసు, 174 దినాలు, 1 లక్ష రూపాయలకైతే కనుక 348 దినాలు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ విలువ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 1 పైసా అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 29 పైసలు అయితే పెరిగి ఇవాళ కువైట్లో దినార్ విలువ వచ్చి 280 రూపాయల 30 పైసల వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ మనకు ఇవాళ కువైట్లో దినార్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంటికి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.